Audio Jungle.
అందరికీ hi, welcome back to Chitti Cooking Vlogs YouTube channel. Chitti Cooking Vlogs recipes simple and tasty. ఇప్పుడు సింపుల్గా టేస్టీగా అందరూ ఇష్టపడే సమ్మర్ స్పెషల్ పులుపు, కారం, తీపి కలిసి నోరూరించే పచ్చిపులుసు ఎలా తయారు చేయాలో చూద్దాం. పచ్చిపులుసు తయారు చేయడానికి ముందుగా నేను ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకున్నాను. దాన్ని క్లీన్ చేసుకొని నీళ్లు పోసి ఒకసారి దాన్ని కడుక్కోవాలి. కడిగిన చింతపండులో చింతపండు పిసికి రసం తీసుకోవడానికి ఒక గ్లాసు వాటర్ వేసుకొని నానబెట్టాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న రెండు ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. ఆ ఉల్లిపాయ ముక్కలకు సరిపడా కొద్దిగా ఉప్పు, అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఉల్లిపాయ ముక్కల్ని బాగా కలుపుకోవాలి. మన ఉల్లిపాయ ముక్కల్ని బాగా పిసికే దాన్ని బట్టే మన పచ్చి పులుసుకి రుచి అనేది యాడ్ అవుతుంది. పచ్చి పులుసులో ఉల్లిపాయ ముక్కలు ఎక్కువ వేసుకుంటే పచ్చి పులుసుతోనే అన్నం మొత్తం తినేయచ్చు. ఇప్పుడు ఆల్రెడీ నానబెట్టి తీసుకున్న చింతపండు రసాన్ని ఉల్లిపాయ ముక్కల్లో వేసుకోవాలి. నేనైతే రెండు గ్లాసుల వాటర్తో చింతపండు రసాన్ని ప్రిపేర్ చేసుకున్నాను. అలాగే కొద్దిగా బెల్లం కూడా వేసుకోవాలి. చింతపండు పులుపుకి బెల్లం యాడ్ చేసుకోవడం వల్ల ఆ రుచి చాలా బాగుంటుంది. ఒకసారి దాన్ని మొత్తం కలుపుకొని స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ వేడెక్కిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్లో కొద్దిగా జీలకర్ర, అలాగే దంచి పెట్టుకున్న నాలుగు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఆరు ఎండుమిరపకాయలని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నేను తీసుకున్న చింతపండుకి నాకు ఆరు ఎండుమిరపకాయలు సరిపోతాయి. మనం తీసుకున్న చింతపండు పులుపుని బట్టి ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఎండుమిరపకాయలను కొంచెం ఎక్కువగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఎండుమిరపకాయలు ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు కొద్దిగా పసుపు, అలాగే కొంచెం కరివేపాకు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసి తాలింపుని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్న చింతపండు పులుసులో తాలింపు వేసుకోవాలి. తాలింపు వేసుకున్న తర్వాత మనం స్టార్టింగ్లో కొంచెం మాత్రమే ఉప్పు వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పుని మనం ఈ ఎండుమిరపకాయలు చేత్తో తీసుకొని వాటి మీద ఉప్పు వేసి చేత్తో బాగా నలిపితే పొడిలాగా అయిపోతాయి. వేడి మీద మనం ఉప్పు వేసుకొని నలుపుతున్నాం కాబట్టి అవి త్వరగా పొడిలాగా అయిపోతాయి. అలా మొత్తం ఎండుమిరపకాయ ముక్కల్ని మనం చేత్తో నలిపేసుకున్న తర్వాత పచ్చి పులుసు అంతటినీ కూడా ఒకసారి బాగా చేత్తో కలుపుకోవాలి. వేసుకున్న ఎండుమిరపకాయలన్నింటినీ కూడా చేత్తో ఇలా నలుపుకొని మెత్తగా చేసుకుంటే ఎండుమిరపకాయల కారం పచ్చి పులుసుకు బాగా పడుతుంది. మరి చేత్తో ఇలా ఎండుమిరపకాయలు నలపడం వల్ల చేతులు మండుతాయేమో అని మీరు అనుకోవచ్చు. పచ్చి పులుసు కలపడం అయిపోయిన తర్వాత చేతులు శుభ్రంగా కడుక్కొని కొద్దిగా కొబ్బరి నూనె రాసుకుంటే చేతులు మంట పుట్టకుండా ఉంటాయి. మరి పచ్చి పులుసుతో మంచి కాంబినేషన్ ఏదైనా ఉంది అంటే అది ముద్దపప్పు. ఏ కాంబినేషను లేకుండా పచ్చి పులుసులో వేసుకున్న ఉల్లిపాయలతో కూడా మనం అన్నం మొత్తం తినేయచ్చు.
చివరిగా కొంచెం కొత్తిమీర కూడా వేసి ఒకసారి పచ్చి పులుసుని కలుపుకుందాం. మనం కలుపుకునే దాన్ని బట్టే పచ్చి పులుసు టేస్ట్ అనేది బాగుంటుంది. ఇంతేనండి మరి పచ్చి పులుసు తయారు చేసుకునే విధానం. మరి సింపుల్గా టేస్టీగా పచ్చి పులుసు తయారు చేసే విధానం మీకు కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.